ఇది తప్పరియాలండి. విటమిన్ సి ఉంది, లిమ్సీ ఉంది.
ఎప్పుడు ఎప్పుడు? పొద్దున, సాయంత్రం.
పొద్దున.
స్కూల్ పిల్లలకి ఎట్లా? ఈ రోడ్డు పైన పోతానికే భయం ఉన్నది.
అన్న 10 మంది ఉన్నారు ఎక్కువ పోతే వేరైతుంది. దీనికి మందే లేదు ఇక ఇప్పుడు ఈ రోగానికి.
ఉంది ఉంది, ఎందుకు లేదు మందు? ఏం కథ?
ఆనంద్ హాస్పిటల్లో వర్క్ చేస్తుంది ఆయమ్మ వరకు.
ఆయమ్మ వర్క్ చేస్తావా నువ్వు?
ఇప్పుడు డ్యూటీకి వచ్చింది, మేము కూడా డ్యూటీలోకి వచ్చినాం.
నా పేరు రామ్ చరణ్. నేను స్కూల్కి వచ్చాను. బస్ దిగంగానే న్యూ లిటిల్ ఫ్లవర్ స్కూల్ దగ్గర దిగంగానే కరిచింది కుక్క.
ఆహా. ఆ. నీ పేరేం పేరు?
దొడ్డు చిన్నసాయిలు.
ఎక్కడ ఇప్పుడు నీకు ఏడ కరిసింది ఇది?
ఆడ వెల్డింగ్ షాప్లో జయదుర్గ అక్కడ.
రామరెడ్డి వెల్డింగ్ షాప్ దగ్గర. ఎన్ని గంటలకు?
3 గంటలకు వచ్చింది, ఇట్లా పట్టింది అయిపో ఒక్కటిసారి.
పడుకున్నావా నువ్వు ఆడ? ఆహా.
ఈడ కార్లు వేయంగానే లేచిన, లేచేటోళ్ళకల్లా ఇట్లా దండ దొరకబట్టింది.
ఆహా.
అడి అడి అనగానే ఇడిసబెట్టేసింది, అయిపోయాయి.
సెట్ పోయింది. ఓకే. నీ పేరు?
అన్నారు.
ఆహా, పేరేం పేరు నీ పేరు?
లసంబాయి, బొమ్మెర లసంబాయి, బొమ్మెర లసంబాయి.
లసుంబాయా? ఆహా, ఏమి? ఏడు నువ్వు దేంట్లో పని చేస్తావు?
ఈడ దవాఖానలో ఆయమ్మ పని చేయి.
హాస్పిటల్లో పని చేస్తావా? ఆనంది హాస్పిటల్లోనా? ఆయమ్మ పని చేస్తావా? ఎట్లా మరి కుక్క ఎట్లా కరిసింది నీకు? కుక్క ఎట్లా కరిసింది? కుక్క కుక్క.
ఒక్కటే కుక్క పడగొట్టి కరిచింది.
ఆ.
దవాఖాన ముందటనే గోంత అయితే దవాఖానలో దొరుకుతుంటే కర్రగా ఉన్నది, కింద పడిపోయినా.
ఆ. ఆహా.
సతీష్ కుమార్ అండి, nandipet నివాసిని. మా పిల్లల్ని స్కూల్ బస్ ఎక్కిద్దామని చెప్పేసి బస్ స్టాప్ దగ్గరకు వచ్చేసరికి ఓ పిచ్చి కుక్క లిటిల్ ఫ్లవర్ స్కూల్ దగ్గర నుంచి వెళ్ళి కరుచుకుంటూ అందరినీ దాదాపుగా ఒక 5-6గురిని కరుచుకుంటూ వచ్చింది నాకంటే ముందు.
ఓకే.
నేను వెనకకు ఉండడం వల్ల వచ్చి నా పిక్కను పట్టుకుంది.
ఆహా.
మళ్ళీ తనడంతోనే మళ్ళీ ఎగిరొచ్చి నా చెస్ట్ని పట్టుకుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేసి కర్రతో కొట్టడంతోనే వెళ్ళిపోయింది.
ఆ. ఏడ ఐలమ్మ దగ్గరనా?
ఇది వచ్చేసరికి మన ఎస్మార్ట్ దగ్గర, ఎస్మార్ట్ దగ్గర నేను పిల్లల్ని ఎక్కిద్దామని ఆగిన.
ఎస్మార్ట్ దగ్గర మీరు పాపలన్నీ బస్ ఎక్కిద్దామని. పిల్లలకి ఇట్లా ఏం కాలేగా?
పిల్లలకి ఏం కాలేదు.
మీకే కరిసింది? ఎక్కడ కరిసింది?
ఇక్కడ ఈ చెస్ట్ దగ్గర ఒకటి ఉంది, ఈ తై దగ్గర,
ఆహా, బాగానే కరిసింది. అరే అరే అరే.
చెస్ట్ దగ్గర ఉన్న తై దగ్గర వచ్చింది.
ఆహా.
నాతో పాటు కాకుండా దాదాపుగా ఒక 20 మంది nandipetలో కరుచుకుంటా కరుచుకుంటా వెళ్ళిపోయింది మొత్తం.
ఓకే ఓకే.
అది విలేజ్ సెక్రటరీ కానీ ఎవరైనా తక్షణంగా చర్యలు తీసుకుంటే కుక్కల్ని చాలా కాపాడితే జనాలని బాగుంటుంది.
నమస్తే అండి. మన nandipet పరిధిలో ఈరోజు nandipet గ్రామంలో ఒక కుక్క 10 మందిని కరవడం జరిగింది. అందులో 9 మందికి మన పిహెచ్సి పరిధిలో ఏఆర్వి టీటీ ఇచ్చి ట్రీట్మెంట్ ఇచ్చి పంపించడం జరిగింది. ఒక పేషెంట్కు సివియర్ ఇంజురీ అనేది ఎక్కువ ఉంది. బొమ్మల లసుంబాయ్, అన్నారం విలేజ్, ఆమెకు ఒక్కదానికి ఎక్కువ ఉంది కాబట్టి తనకి ఇమ్యునోగ్లోబులిన్స్ అవసరం ఉంటుంది. దాని గురించి అని మనం నిజామాబాద్ జీజీహెచ్కి పంపించడం జరుగుతుంది. ఈరోజు ఇమ్యునోగ్లోబులిన్స్ తీసుకొచ్చుకుంటే మిగతా 3 ఇంజక్షన్లు కూడా మన పిహెచ్సిలోనే ఇస్తాం.
ఏఆర్వి అనేది 4 డోసులు ఉంటుందండి. ఈరోజు టీటీ ఒక డోసు, ఏఆర్వి ఒక డోసు ఇచ్చి పంపిస్తాము. మిగతా 3 డోసులు 0, 3, 7, 28. అంటే ఈరోజు ఇచ్చింది మనం 0 dose, third day, seventh day, 28th day వాళ్ళకి డేట్స్ వేసి ఇచ్చి పంపిస్తాము. ఆ డేట్స్ ప్రకారం వాళ్ళు తప్పకుండా వచ్చి ఇంజెక్షన్ తీసుకోవాలి. దీనికి కుక్క కాటు వలన ఎటువంటి పథ్యం కట్టాల్సిన అవసరం లేదు, అన్ని ఆహారాలు తీసుకోవచ్చు. దీంట్లో మెయిన్గా ఇంజెక్షన్ వేయించుకోవడం అనేది ఇంపార్టెంట్.